హలో ఆల్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? ఎండ చూడండి ఎలా వస్తుందో పొద్దున్న ప్రొద్దున్నే, అసలు సమ్మర్లో ఉన్నట్లే ఉందండి ఎండ అంతా కూడా. చూడండి ఎలా ఉందో అసలు, విపరీతంగా హీట్ వచ్చేస్తుంది, సమ్మర్లో వచ్చినట్టే వస్తుంది అన్నమాట. ఇక్కడ మా పెద్ద బాబు చూడండి స్కూల్కి షూస్ పాలిష్ చేసుకుంటున్నాడు. ఎందుకు అదంతా అవ చేస్తున్నావు అలా పాలిష్ చేసి, మొన్ననేగా తీసుకుంది అని నేను అంటాను. వాడు అంటున్నాడు ఇది లాస్ట్ ఇయర్దమ్మా అని షాక్ అయి చూస్తున్నాడు నా వైపు. ఇది ఇప్పుడు కొనలేదమ్మా లాస్ట్ ఇయర్దని. ఇంకా కిచెన్ పార్ట్కి వస్తే ఇక్కడ వచ్చేసి కర్రీ అవుతుంది, బీరకాయ కర్రీ. అండ్ అటు సైడ్ రైస్ ఉడుకుతుందనమాట. ఎప్పుడు చేసిన వీడియోస్లో బీరకాయ కూర పెడతారా అని అడుగుతారేమో మీరు. అంటే ఎక్కువ ఇంట్లో ఏది తింటామో అదే తెస్తాం కదండి. బీరకాయ బెండకాయ పిల్లలు ఎక్కువ తింటూ ఉంటారు. ఇక్కడ టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అనమాట. నేను దోశ ఏమో అని దోశ అని చెప్తున్నాను, కానీ మా అమ్మగారు దోశ కాదు అది ఇడ్లీ అని చెప్తున్నారు. సో అదే కూర అయిపోవచ్చింది, అదే చూపిస్తున్నాను మీకు అయిపోయిందని. కెమెరా యాంగిల్ మార్చాను అనమాట, అటు లెఫ్ట్ సైడ్ కాకుండా రైట్ సైడ్కి పెట్టాను ఇటు సైడు. అండ్ అటు సైడ్ ఏమో చట్నీకి ప్రిపరేషన్ జరుగుతుంది, పల్లీ చట్నీకి. యాజ్ యూజువల్ మా ఇంట్లో ఏ టిఫిన్ ఉన్నా పల్లీ చట్నీ ఉండాలి. అప్పుడప్పుడు టొమాటో పచ్చిమిర్చి చట్నీ అండి, లేదంటే పల్లీ చట్నీ అయితే అసలు కంపల్సరీగా ఆఖరికి పులిహోర చేసినా సరే పల్లీ చట్నీ అనేది ఉండాలి మా ఇంట్లో, లేకపోతే తినరు. మెయిన్ మా హస్బెండ్ తినరు, తనకైతే ఉండాలి పల్లీ చట్నీ. సో అందుకని ఎవ్రీడే బ్రేక్ఫాస్ట్కి పల్లీ చట్నీ ఉంటానే ఉంటుంది. ఎప్పుడో ఒకసారి అదే వేరే ఏదైనా చేస్తాను అనమాట. సారీ అండి, గొంతులో గరగర అంటుంది, అందుకే అలా చేయాల్సి వస్తుంది. అండ్ ఇక్కడ పల్లీలు వేగిపోయినాయి, ఇడ్లీకి పెట్టేసింది అమ్మ. ఇడ్లీ పాత్ర చేంజ్ చేయాలండి, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, అసలు కుదరట్లేదు. ఎప్పుడో అండి మా మ్యారేజ్ అయిన కొత్తలో తీసుకున్నాం అది. దాదాపు ఎన్నేళ్ళు, థర్టీన్ ఇయర్స్ అవుతుంది ఇడ్లీ పాత్ర స్టోరీ అది. థర్టీన్ ఇయర్స్ ఏజ్ అనమాట దానికి. మా దగ్గరకు వచ్చి పాడైపోయింది మొత్తము. తీసుకోవాలి ఎప్పుడైనా వీలు చూసుకొని పోయి వేరేది. ఆన్లైన్లో ఆర్డర్ పెడదామంటే భయం వేస్తుందండి ఈ మధ్య. అట్లనే ప్రెషర్ కుక్కర్స్ ఆర్డర్ ఇచ్చాము ఆన్లైన్లో, ప్రెస్టీజ్వే కానీ ఒరిజినల్ రాలేదు, డూప్లికేట్ వచ్చాయి, బాగాలేదు అవేమి. సో అందుకని ఆన్లైన్లో ఆర్డర్ పెడదామంటే మళ్ళీ భయం వేస్తుంది, మళ్ళీ డూప్లికేట్ ఎక్కడ వస్తుందో అని. మనం వెళ్ళి ఓన్గా చూసుకొని కొనుక్కుంటే బాగుంటుంది కదా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టే కన్నా. ఈ మధ్య అన్నీ డూప్లికేటే వస్తున్నాయంటే చూసుకొని ఆర్డర్ పెట్టేసుకోవాలి, లేదంటే మనం మోసపోయినట్టే ఆన్లైన్లో ఆర్డర్ పెడితే. సో ఇక్కడ ఇడ్లీ వేసుకోవడం అయితే అయిపోయింది. ఇడ్లీ వేయడానికి అయితే మా అమ్మగారు మళ్ళీ ఇడ్లీ పాత్ర తోమి పెట్టింది, మళ్ళీ అన్ని ప్లేట్స్, పాత్ర, ఇడ్లీ పాత్ర దానిపైన వేసే మూత మొత్తం కడిగి ప్లేట్స్కి ఆయిల్ రాసి అప్పుడు <laughs> వేసారనమాట. ఇలా ఎంతమందికి ఉంటుందండి తోమిన పెట్టి పెద్ద తోమి పెట్టిన గిన్నెల్ని మళ్ళీ కడిగి వాటిల్ని తుడుచుకొని అలా యూజ్ చేసుకోవడం. నాకు అదే అలవాటు వచ్చింది మా అమ్మగారిదే. మీలో ఎంతమందికి ఇలా అలవాటు ఉందో ఒకసారి కామెంట్ చేయండి నాకు. ఎందుకంటే ఏమోనండి తెలీదు అట్లా అలవాటు. కడిగి పెట్టింది తోమి పెట్టుకున్నది అయినా సరే కడగకుండా ఏం చేయలేను, నేను కూడా అంతే. ప్లస్ ఏదన్నా అంటుకు ముట్టుకుంటే కనుక కంపల్సరీగా కనీసం గిన్నెలు ముట్టుకున్నా సరే చేతులు కడుక్కోవాల్సిందే, తోమిన గిన్నెలు. ఎందుకో అట్లా అలవాటు అనమాట. మా ఇంట్లో వాళ్ళందరూ అదేంటో ఓసిడి నీకు అనేసి అని అంటారు. ఇంక ఇడ్లీ వేయడం అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ పార్ట్ ఏంటి అనేది చూద్దాము. సో ఇక్కడ అమ్మ చెప్పాను కదా, రైనీ సీజన్ వస్తే కనుక ఎవ్రీడే హాట్ వాటర్ ఉంటాయి పిల్లలకైతే కంపల్సరీగా. మేము తాగినా తాగకపోయినా మాకు కూడా ఉంటాయి. ఒకవేళ మా గురించి ఒకవేళ పట్టించుకోకపోయినా ఖచ్చితంగా పిల్లల వరకు అయితే అమ్మ హాట్ వాటర్ హీట్ చేస్తారు, కంపల్సరీగా ఉంటాయి వాటరు. వాటర్ హీట్ చేసి వాటిని వడగడతారు మళ్ళీ, అట్లే పోయారనమాట. పాపం అమ్మకి పంటి నొప్పి వస్తుంది, అయినా సరే చేస్తూనే ఉంది పనులు. అంటే నేను చేయట్లేదని కాదు, తనకి నేను కూడా హెల్ప్ చేస్తూనే ఉన్నాను. పంటి నొప్పి ఉన్నా సరే మార్నింగ్ పిల్లలు ముగ్గురు వెళ్ళాలి, నే మే నేను మా హస్బెండ్ మొత్తం ఫైవ్ మెంబర్స్ వెళ్ళాలి. మాకు అన్నం కూర బ్రేక్ఫాస్ట్ వాళ్ళ స్నానాలు రెడీ చేయాలి వాళ్ళని. ఇంత ఉంటుంది హడావిడి, నా ఒక్కదాని వల్ల కాదు. పాపం పంటి నొప్పి వస్తున్నా సరే అలానే చేస్తుందనమాట. సో ఇక్కడ ఇందాక పల్లీలు వేగిపోయినాయి, వేయించానని చూపించాను కదా. చట్నీ అయితే పెట్టి తాలింపు కూడా పెట్టేసాము. చట్నీ కనుక చేస్తే కంపల్సరీ తాలింపు అయితే ఉండాలండి మాకు, లేకపోతే తినరు. సో ఇక్కడ పిల్లలకి టైం అవుతుందని ఇడ్లీ అవుతుందో లేదో అని చూస్తున్నాను అనమాట. ఇడ్లీ అయితే అయిపోయింది. ఇంకా మా చిన్నోడు ఇడ్లీ తినను నేను అని మారం చేస్తున్నాడు. సో అందుకని చెప్పి నేను తినిపిస్తాలేరా అని చెప్పి వాడిని పిలిపించి అక్కడ కూర్చోబెట్టి తినిపిస్తున్నాను. పాపం మా అమ్మగారు చూడండి పంటి నొప్పితో అట్లా పన్ను పెట్టుకొని ఇబ్బంది పడుతుంది చాలా. తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చామండి, ఆ పన్ను తీపిచ్చాలని చెప్పారు. అదైతే నేను వ్లాగ్ షూట్ చేయలేదు కానీ జ్ఞానదంతం సంథింగ్ ఏదో వస్తుందట, అదే పీకిచ్చాలని చెప్పారు. ఇప్పుడు జ్ఞానదంతం ఏంటో నాకు అర్థం కాదు. ఇప్పుడు ఎక్కడ విన్నా జ్ఞానదంతం జ్ఞానదంతం అని చెప్తున్నారు. మొన్న ఈ మధ్య ఒక ten days back fifteen days back మా చెల్లికి కూడా అలానే పంటి నొప్పి వస్తే హాస్పిటల్కి వెళ్తే జ్ఞానదంతం వచ్చింది, తీసేయాలని చెప్పారు. తీసేసినందుకు ఫైవ్ థౌజండ్ రూపీస్ అయితే తీసుకున్నారు. మా అమ్మకు కూడా అదే చెప్పారు తీసేయాలని చెప్పి. సో ఇంకా నాకు వీలు చూసుకొని వెళ్ళాలండి, వర్కింగ్ కదా. ఇప్పుడు ఖచ్చితంగా తనకి పన్ను పీకిస్తే కనుక నేను ఒక టూ త్రీ డేస్ ఇంట్లో ఉండాల్సిందే. సో అందుకని ఇక్కడ మా చిన్నోడికి ఇడ్లీ తినిపిస్తున్నాను, తినుకుంటా తినిపించుకుంటా నేను కూడా తింటున్నాను. ఇలా మీలో ఎంతమందికి అలవాటు ఉందో కామెంట్ చేయండి. పిల్లలకి తినిపించుకుంటా మీరు కూడా తినేయడము. కొంతమంది తినరు, కొంతమంది తింటారు.
తినిపించడం పెట్టేది ఎందుకులేని నేను ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను. ఇంక ఇంతలోనే మా హస్బెండ్ షాప్ దగ్గరికి వెళ్ళి వచ్చారు. డైలీ మిల్క్ తీసుకొస్తాం టూ ప్యాకెట్స్. ఇంకా వాళ్ళకి స్నాక్స్ ఏమైనా తెమ్మంటే చిప్స్ ప్యాకెట్స్ ఇవన్నీ తెచ్చారు. అవి తేంగానే చూడండి మా చిన్నోడు వా అనుకుంటూ వచ్చి ఆ సంచిలో తొంగి చూస్తున్నాడు అనమాట. చిప్స్ అంటే అంత ఇష్టం, జంక్ ఫుడ్ బాగా ఇష్టపడతారు పిల్లగాళ్ళు, ఎందుకో ఏమో తెలియదు. అందరి పిల్లలు అంతేలేండి, మా పిల్లలని కాదు. స్నాక్స్ తెమ్మంటే ఆ చిప్స్ ప్యాకెట్స్తో పాటు ఏంటి కొబ్బరి ఉండలు, ఇంకా పల్లి పట్టి, నువ్వులు పట్టి ఇవన్నీ తీసుకొచ్చారు. ఇవి ఎందుకు అండి పిల్లలు ఇంట్లో చేస్తే మా పిల్లలు తినరు, ఎంత బాగా చేస్తారో అసలు మా అమ్మగారు తినరు. ఒక చూడండి నువ్వులు పట్టి పల్లి పట్టి తీసుకొచ్చి ఆ డబ్బాలు వేస్తున్నారనమాట. ఖచ్చితంగా తినాల్సిందే అని తీసుకొచ్చి తెస్తారనమాట. ఇక కనీసం ఇంట్లో తినకపోయినా బయట నుంచి అయినా తీసుకొస్తారండి. అటు మా పెద్దోడు బాత్రూమ్కి వెళ్తే గడిబెట్టి వచ్చారు ఎవరో, స్నానానికి వెళ్తే ఫ్రెష్ అవ్వడానికి. అక్కడ వాడు డోర్ కొడుతున్నారు, డోర్ తీయండి డోర్ తీయండి అని చెప్పి. ఇంక అందుకే మా చిన్నోడిని పంపించారు డోర్ తీయమని. పిల్లలు కదా ఉచ్చుల పనులు చేస్తూ ఉంటారు. మా చిన్నోడు మా శంషు ఎవరో పెట్టారు, లాస్ట్కి మా శంషు నేనే పెట్టానని అంది. ఇంకా స్నాక్స్ సర్దుతున్నారటు. ఈ టైం అమ్మ క్యారేజెస్ కడుతోంది. ఇంకా మా శంషునికి మా పెద్దోడికే కడుతుంది. మా చిన్నోడు ఫస్ట్ ఏమో ఇడ్లీ పెడుతుంటే వద్దు నాకు వద్దు అన్నాడు. అది తిన్న తర్వాత బాగా అనిపించిందేమో వాడికి, నాకు బాక్స్లోకి ఇడ్లీయే పెట్టాలి అని చెప్పని అన్నాడు అనమాట. ఇంక అందుకే వాడికి అన్నం కట్టట్లేదు. బీరకాయ కూర చేశాం కదా చూపించాను ఇందాక, అదే కలిపి అందులో కొంచెం కారం కలిపి కంపల్సరీగా పెట్టాలి కారం అయితే, లేదంటే చప్పబడిపోతే బాగోదండి. ఇంక ఇటు మా హస్బెండ్ అయితే స్నాక్స్ అన్నీ సర్దేశారు. పిల్లలకు కూడా స్నాక్స్ పెడుతున్నారనమాట బాక్సెస్లో ముగ్గురికి, మా శంషునికి, మా పెద్దాడికి, మా చిన్నాడికి. ఇంకా అమ్మ బాక్సులు మా శంషునికి మా పెద్దోడికి కట్టడం అయితే అయిపోయింది. సో ఇంకా చిన్నోడి కోసం తీసుకొని వస్తుంది బాక్స్. ఇప్పుడు చూడండి బాక్సులు కట్టేసి స్పూన్లు పక్కన పెట్టేసింది వాళ్ళే వాళ్ళకి. ఇంక ఇవి స్నాక్స్ కూడా సర్దడం అయిపోయిందని చెప్పి తీసుకొని వెళ్ళిపోయింది. అవి పిల్లలకి, ఆ బాక్స్లో ఉందేమో పిల్లలకి పెట్టానని చెప్తున్నారు మా హస్బెండ్ అక్కడ. సో ఇంకా మా చిన్నోడికి ఏమో ఇడ్లీ కట్టడానికని వాడు బాక్స్ తీసుకొని వచ్చింది. సారీ అండి, ఎన్నిసార్లు నేను గొంతు సవరించుకోవాల్సి వస్తుంది, ఎందుకు కిచ్ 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 అంటుంది గొంతులో. ఇంకా మా చిన్నోడి పాట అయిపోయింది. వాడు వాడు తిన్నాక బ్రేక్ఫాస్ట్కి వెళ్ళాడనమాట. సారీ, వాడు తిన్నాక స్నానానికి వెళ్ళాడనమాట. ఒక్కొక్కసారి పిల్లలు అంతే ఉంటారు కదా, తిన్నాక చేస్తూ ఉంటారు స్నానము. సో సరేలే మా పెద్దోడు ఫ్రెష్ అయ్యే లోపల టైం వేస్ట్ ఎందుకులే అని చెప్పి మా శంషుని మా పెద్దోడు వాళ్ళకి ఇంకా వాడికి తినిపించేశాను. ఇక్కడ మా శంషుని మా పెద్దోడు కూడా తినేసాడు. వాళ్ళ క్యారేజ్ బాక్సెస్ కట్టడం కూడా అయిపోయింది. మా పెద్దోడు అయితే బెల్ట్ పెట్టుకుంటున్నాడు. మా చిన్నోడు టై పెట్టుకోమంటే నాకు రాదు నాకు రాదు అని వేషాలు వేస్తున్నాడు అనమాట.
అంతలోనే మా హస్బెండ్ నేను పెడతాను లేరా అని చెప్పి పిలిచారు. ఇంక ఎవ్రీడే తనే రెడీ చేస్తారు వాడిని. షూ వేయడము, సాక్స్లు సాక్స్లు వేయడము, షూ వేయడము, టై కట్టడం, బెల్ట్ పెట్టడం, ఇన్షర్ట్ చేయడం అంతా మా మా హస్బెండ్ చూసుకుంటారు వాడి పాట అంతా కూడా. రెడీ అయిన తర్వాత చిప్స్ ప్యాకెట్ అక్కడ పెట్టామని చెప్పి నేను తీసుకుంటా నేను తీసుకుంటా అని గంతులేస్తున్నాడు చూడండి. అసలు ఆల్రెడీ చిప్స్, లడ్డు ఇంకేవో పెట్టారు స్నాక్స్లో. పాపం మా అమ్మగారు పంటి నొప్పితో అలా కూర్చుని ఉండిపోయారు. ఇంక ఇక్కడ రెడీ అవుతున్నారనమాట.
స్కూల్కి వెళ్ళడానికి రెడీ అయిపోయారు. సాక్స్లు వేసుకో నజ్జి.
సాక్స్ లేవురా. అటు సైడ్ ఉన్నాయి చూడు పిల్లలు. ఏడున్నాయి?
రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు సాక్స్లు వేసుకోవాలి, షూ వేసుకోవాలి, ఇది ఒక పెద్ద టాస్క్ వీళ్ళకి. అసలు మా పిల్లలైతే నిజంగా అమ్మ బాబోయ్ అని అంటారు. ఇంకెక్కడ పిల్లలు వెళ్ళిపోయారు. ఇక్కడ ఏంటంటే మా అమ్మగారు అల్లం నిలవ ఉండడానికి టిప్స్ చెప్తున్నారు. మళ్ళాన్ని ఒకసారి మంచిగా వాటర్లో కడుక్కొని టూ త్రీ టైమ్స్ మట్టిపోయేంత వరకు, ఆ తర్వాత సాల్ట్ వాటర్లో టూ టైమ్స్ కడుక్కొని బాగా ఎండబెట్టుకోవాలంటే అసలు తడి లేకుండా ఎండబెట్టుకొని కవర్లో పెట్టుకుంటే కనుక అల్లము ఒక వన్ మంత్ వరకు కూడా నిల్వ ఉంటుందంట. ఈ టిప్పు చెప్పారు మా అమ్మగారు. సో ఇక్కడ అందరము బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం ముగ్గురు. మా హస్బెండ్ కూడా ఫ్రెష్ అయ్యారు, పిల్లల్ని దించొచ్చేసి అందరం ముగ్గురం కలిసి టిఫిన్ చేస్తున్నాము. మా అమ్మగారు యాక్చువల్గా త్వరగానే తినాలి, బట్ పంటి నొప్పి వల్ల తినలేదు. కారపొడి చేశారండి, అదే చూపిస్తున్నాను మీకు. మార్నింగ్ నైన్కి స్మార్ట్ న్యూస్ వస్తాయి టీవీ నైన్లో, అవి చూస్తాం కంపల్సరీగా డైలీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you.